హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే ముత్యాలతో కూడుకున్న చోకర్సు. చోకర్లు అయితే ఇప్పుడు బాగా ట్రెండీ అయినాయి. అందులోనూ ముత్యాలతో కూడుకున్నవైతే కొద్దిగా వెయిట్ లెస్ ఉండగానే మనకి చోకర్స్ అంటేనే మెడకి దగ్గరగా చాలా వెడల్పుగా పెద్దగా ఉంటే చాలా కనిపి బాగా కనిపిస్తుంది. పెద్దగా కావాలంటే వెయిట్ ఎక్కువైతే వేసుకోవడానికి కూడా చాలాసేపు వేసుకోవడానికి అనుకూలంగా ఉండదు. కాబట్టి ముత్యాలతో కూడుకున్నవైతే వెయిట్ లెస్ ఉంటాయి కాబట్టి చోకర్స్ చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. చోకర్ కలెక్షన్ అంతా కూడా ముత్యాలతో కూడుకున్న అక్కడక్కడ చిన్న చిన్న వేరే కలర్ కలర్ కలర్లుగా స్టోన్స్ ఉన్నాయి అంతే. కొన్ని వాటికైతే ఇయర్ రింగ్స్ వచ్చాయి, మరికొన్ని అయితే ఇయర్ రింగ్స్ రాలేదు. చాలా చక్కగా ఉన్నాయి డిజైన్ అయితే మాత్రము. ఎంతో చక్కగా ఉండే చోకర్స్ అయితే మనము ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా తీసుకోవచ్చు, గోల్డ్లో కూడా చేయించుకోవడానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంత తక్కువ ప్రైస్తో వెయిట్తో దొరుకుతుంది కాబట్టి మనకి ముత్యాలతో కూడుకున్న ప్రతి ఒక్క ఐటెం కూడాను ఏదైనా కావచ్చు, హారాలు, కమ్మలు, ఇయర్ రింగ్స్, మనకి గాజులు, లాంగ్ హారాలు ఏవైనా కూడాను వెయిట్లెస్గానే ఉంటాయి. కానీ వేసుకోగానే హెవీ లుక్, గార్జియస్ లుక్ అయితే వస్తుందండి. మనం ముహూర్త ఫంక్షన్లకి అలాగే ట్రెడిషనల్ వేర్ వేర్ చేసినప్పుడు శారీస్లో కూడాను చాలా చక్కగా కనిపిస్తాయి ఈ ముత్యాలు. ముత్యాలతో కూడుకున్న సరాలు ఏవైనా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. పిల్లలు కూడా వేసుకోవచ్చు, అలాగే చిన్న చిన్న పార్టీస్ ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చు. రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు వేర్ చేస్తే మాత్రం చాలా డిఫరెంట్గా కనిపిస్తాము. అలాగే భరతనాట్యం వేసుకొని చేసే పిల్లలకైతే చాలా ముత్యాలతో కూడుకున్న చాకర్స్ అయితే చాలా అందంగా కనిపిస్తాయి. ఎంతో చక్కగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా, కొత్త కొత్త మోడల్స్, డిజైన్స్. అందుకని చోకర్స్ అయితే చాలా అవైలబుల్గా మనకి తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి. ఇమిటేషన్ జ్యువెలరీలో కూడా ప్యూర్ ముత్యాలు ఉన్నవైతే మనకి five hundred to seven hundred లోపలే దొరుకుతాయి. కొద్దిగా మామూలు పూసలతోనే ప్యూర్ కాకుండా ఉండేదైతే అకేషనల్గా చాలా సింపుల్గా తక్కువగా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ లోపలే దొరుకుతాయి. ఎంతో చక్కగా ఉన్నాయి చాలా. నేనైతే కొన్ని గోల్డ్తో కూడుకున్న కూడా చూపించాను. గోల్డ్ మిక్స్ పెరల్ ఉన్నందువల్ల ఇంకా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. మీ దగ్గర కూడా ఎంతమంది దగ్గర ముత్యాలతో కూడుకున్న జ్యువెలరీ ఉందో కమెంట్ చేయండి. అలాగే నిన్న మొన్న కూడా నేను బ్యాంగిల్స్ అలాగే ఇయర్ రింగ్స్ కూడా అప్లోడ్ చేశాను. ఆ వీడియోస్ కూడా చూడొచ్చు. నేను ముత్యాలతో కూడుకున్నవైతే జ్యువెలరీలో భాగంగా చాలానే అప్లోడ్ చేశాను. అవి కూడా చాలా బాగా మంచి వ్యూస్ వచ్చాయి. అలాగే పెండెంట్తో కూడుకున్న ముత్యాల హారాలు కూడా చాలా చక్కగా ఉన్నాయి డిజైన్స్ అయితేను. ఇది కూడా చాలా చక్కగా ఉన్నాయి చోకర్స్. ఇప్పుడు చోకర్స్ అయితే బాగా ట్రెండ్ అయినాయి, చాలామంది వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి లేటెస్ట్ డిజైన్ అలాగే ట్రెండీ జ్యువెలరీ అని చెప్పేసి నేనైతే ఈ చోకర్స్ని అయితే కలెక్ట్ చేశాను. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పవచ్చు. మీరు కూడా ఫుల్ వీడియో చూసి ఎంజాయ్ చేయొచ్చు. అలాగే మీకు నచ్చినట్లయితే కమెంట్ చేయండి, నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కావాలంటే కొనుగోలు చేసుకోవచ్చు. అంత చక్కగా ఉన్న ఈ చోకర్స్, ముత్యాలతో కూడుకున్న చోకర్స్ మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఇలాంటి జ్యువెలరీ వీడియోస్ ఏ వీడియోస్ కావాలన్నాను కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.